హలో అండి, అందరికీ నమస్తే. ఇవైతే ఇడ్లీ పిండితో చేసిన గుంత పొంగలాలండి. మనం ఉదయం ఇడ్లీలు పెట్టుకున్నప్పుడు సాయంత్రానికి ఇడ్లీ పిండి మిగులుతుంది కదా పక్క రోజు. కానీ ప్రతి పూట మనం ఇడ్లీలు తినమంటే పిల్లలైతే అస్సలు తినరు. మనకే కొంచెం కష్టం ఇడ్లీ అంటే, పిల్లలైతే అస్సలు తినరండి, ఇష్టం ఉండదు. అందుకని ఒకరోజు ఉదయం ఇడ్లీ పెట్టుకున్న ఇడ్లీ పిండి రొట్టెని, ఇడ్లీ పిండి బోండాలు, ఇట్లా ఇడ్లీ పిండితో గుంత పొంగలాలు, ఇలా ఇడ్లీ పిండితో అయితే చాలా రకాలు చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇడ్లీ పిండి గుంత పొంగలాలండి ఇవి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని ఈ ఎర్రగడ్డ పచ్చిమిర్చి కలిపేసుకొని పిండిలో ఇలా గుంత పొంగలాలు వేసుకోవచ్చు. ఇవైతే అంతా లో ఫ్లేమ్లో జరగాలండి. అది మొత్తం సిమ్లో పెట్టుకుంటేనే లోపల మొత్తం మనం లావుగా వేస్తాం కదా, లోపలంతా కూడా ఉడకాలి, లేదంటే మళ్ళీ పిండి పిండిగా ఉంటుంది. ఇలా లో ఫ్లేమ్ పెట్టేసి ఆయిల్ వేసుకొని వేసేసుకొని లో ఫ్లేమ్లోనే మనకు చుట్టూరు అంచులు ఎర్రగా వస్తాయి కదండి, అప్పుడు అర్థమైపోతుంది మనకు. ఆ టైంలో తిప్పించుకొని మళ్ళీ కూడా కొంతసేపు ఉంచుకొని తీసేసుకోవచ్చు. ఇలా మనకు ఎన్ని కావాలంటే అన్ని చేసేసుకోవచ్చండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇలా మనకి ఎన్ని వాయిలు కావాలంటే అన్ని వాయిలు వేసేసుకోవచ్చు. ఇవైతే తెల్ల చట్నీతో అంత బాగుండవు కానీ చప్పగా అనిపిస్తాయి. ఎర్రగారం కానీ ఎర్ర చట్నీ కానీ ఇట్లా ఘాటుగా ఉండే వాటితో అయితే చాలా బాగుంటాయి. మీరు ఒక్కసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చాయో కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.